ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఏ విధంగా అంటే సముద్రమునందు ఏకరూపమైనటువంటి జలమునందు తరంగాలుగా సుడిగుండాలుగా మొదలైన భిన్న భిన్న రూపాలుగా సర్వత్రా ఎట్లా కనబడుతూ ఉన్నవో, అలాగే చిద్రూపమైనటువంటి బ్రహ్మమునందు కూడా దానికంటే వేరే రూపముగా అనేక దృశ్య రూప పదార్థాలు అనేటువంటివి స్ఫురిస్తూ ఉన్నవి అని చెబుతూ, సముద్రం యొక్క ఉదరమునందు కనబడేటువంటి జలము ద్రవత్వము ఏ విధంగా భిన్నత్వము లేకుండా స్ఫురిస్తూ ఉన్నవో, అలాగే పరమాత్మయందు కూడా పదార్థ సమూహాలు కూడా చైతన్యము కంటే వేరుగాకుండానే కనబడుతూ ఉన్నవి. యథారీతి స్థితి కలిగి ఉన్న ఈ జగద్రూప ప్రతిమలకు పదార్థ శూన్యమై ఆది అంతము లేనటువంటిది అయి ఈ చైతన్యము అనేటువంటి స్తంభమే ఆధారభూతమై నిశ్చలముగా స్థితిని పొంది ఉన్నది కదా. యథారీతి స్థితి కలిగి ఉన్న ఈ జగత్తంతా కూడా తన శాంత చిత్స్వరూపాన్ని వదలకనే స్వప్నభూమిలాగానే చిదాకాశమునందు వ్యవస్థితమై ఉన్నది. అంటే స్తంభము దాని గత అంటే ఆ స్తంభానికి సంబంధించినటువంటి ప్రతిమలకు లాగానే సమత్వము, సత్యత్వము, సత్తా ఏకత్వము, నిర్వికారత్వము, ఒకదానితో ఒకటి ఆధారాధేయత్వము అనేవి నియందు జగత్తు చైతన్యాలకు కూడా సాదృశ్యము అనేటువంటిది ఉన్నది. స్వప్నము సంకల్ప ప్రపంచములందులాగానే ఈ వరాలు శాపాలు వలన కలిగేటువంటి ఈ ప్రతిభాసాలందులాగానే సరోవరము సముద్ర నదీ జలాలందులాగానే జగత్తు చైతన్యాలయందు కూడా సరోవరాలు సముద్రాలు వేరు కాదు. నదీ జలాల యొక్క వాటి యందు సముద్ర జలము నదీ జలాల యందులాగానే, అంటే ఏమున్నది అందు జలమే ఉన్నది. అలాగే జగత్తు చైతన్యముల యందు కూడా వ్యవహార సమర్థమైనటువంటి కేవలము వ్యావహారికంగా ప్రస్ఫుటంగా కనబడేటువంటి ఆ యొక్క సమర్థమైనటువంటి భేదము ఉన్నదే కానీ పరమార్థముగా చూస్తే ఎటువంటి భేదము లేదు. రెండూ కూడా అభిన్న స్థితి, భేదము లేనటువంటిదే అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నారు. వరశాపార్థ సంవిత్తౌ కార్యకారణత కథం ఉపాదానం వినా కార్యం నాస్తేవా కిల కథ్యతాం. ఓ మహాత్మా, ఈ వరముల యొక్క శాపముల యొక్క సంవిత్తునందు ఈ జ్ఞానమునందు కార్యము కారణత్వము ఎలా సంభవిస్తుంది? నందికి మనుష్య శరీరమున దేవ శరీరము యొక్క ఉపాదానముకు చంద్రుని యొక్క అమృత భాగము లేదు. అలాగే నహుషునకు దేవ శరీరమున సర్ప శరీరం యొక్క అంటే ఈ ఉపాదాన కారణమునందు ఈ సర్పము యొక్క అండాదులు కూడా లేవు కదా. ఎందుకు అంటే నందికి అమృత స్వరూపమైనటువంటి చంద్రామృత భాగము లేనే లేదు. అయినా అట్లాగే నహుషునకు దేవ శరీరమునందు సర్ప శరీరము యొక్క ఉపాదానమైనటువంటి ఆ యొక్క బీజము అండాదులు లేవు. ఆ ఉపాదాన కారణము లేకుండానే ప్రపంచమున ఏచటను కూడా కార్యము అనేటువంటిది సంభవించదు కదా. అలాంటప్పుడు ఈ వరాలయందు శాపాలయందు కూడా అంటే దేవతలయందు సర్ప శరీరాలు మొదలైనటువంటి వాటి కార్యాలు ఎలా సిద్ధిస్తాయో వాటిని గురించి తెలియజేయండి అని ప్రార్థించాడు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. స్వవధాత చిదాకాశ కచనం జగదుచ్యతే స్ఫురణే పయసామబ్ధావా వర్త చలనం యథా. ఓ రామచంద్ర, సముద్రమునందు జలము యొక్క స్ఫురణమునందే, అంటే ఇప్పుడు మనకి జలం కనపడుతుంది కదా, ఆ కనబడే దాని ఎందే మనకి అలల్లాగా ఆ సుడిగుండాల యొక్క సంచలనములాగానే ఈ తత్వజ్ఞానము వలన శాశ్వతమైనటువంటి పరమార్థికమైనటువంటి జ్ఞానం వలన మాలిన్యరహితమైన అతి నిర్మలమగు చిదాకాశము యొక్క సత్య సంకల్పాన్ని అనుసరించి కలిగేటువంటి ఏ స్ఫురణ అయితే ఏ బుద్ధి జ్ఞానమైతే ఉన్నదో అదే కదా జగత్తు అని చెప్పబడుతూ ఉన్నది. నిరావరణ విజ్ఞానము కలిగినటువంటి రుద్రుడు, అగస్త్యుడు మొదలైనటువంటి సత్య సంకల్పాలతో కూడిన చైతన్యమే అక్కడ దేవతలుగా, సర్పాలుగా, ఇక సర్ప శరీరాలు మొదలైన రూపాలుగా కూడా వివర్త భావాన్ని పొందుచూ ఉన్నది. కాబట్టి అక్కడ ఉపాదానం యొక్క ఆవశ్యకత అవసరము లేదు అనే చెప్పబడటం. ధ్వనంతోబ్ధి జలానీవ భాంతి భావాశ్చిదాత్మకాః సంకల్పాదీని నామాని తేషామాహుర్మనీషిణః. ఎలాగంటే సముద్రమందు ధ్వనించేటువంటి జలములాగానే, ఇప్పుడు సముద్రపు ఘోష అని చెప్తూ ఉంటాం. సముద్రము నుండి మనకి పెద్ద శబ్దం వినిపిస్తుంది, అదంతా కూడా జలము నుండి ధ్వనించేటువంటి శబ్దమే. అలాగే బ్రహ్మదేవుని యొక్క స్వాత్మ చైతన్యమునందు చిద్రూపాలే అయినటువంటి జగత్తు యొక్క భావాలు అకస్మాత్తుగా కనబడుతూ ఉన్నవి. అటువంటి కనబడడానికే మనం ఏమంటూ ఉన్నాం, అటువంటి భాసనాలకే శృతులు అని. మరి ఋషులు కూడా ఆ శృతులు కూడా అంటే వేదాలు కానీ ఋషులు కానీ సంకలాది నామాలను కల్పించారు. కాలేనాభ్యాసయోగేన విచారేణ సమేన చ జాతిర్వా సాత్వికత్వేన సాత్వికేనామలాత్మన సమ్యజ్ఞానవతోజ్ఞస్య యథాభూతార్థదర్శినః బుద్ధిర్భవతి చిన్మాత్ర రూపాద్వైత్యైక్య వర్జిత నిరావరణ విజ్ఞానమయీ చిద్బ్రహ్మరూపిణి సంవిత్ ప్రకాశమాత్రైక దేహ దేహ వివర్జిత. కాలక్రమంలో అభ్యాస యోగముల చేత తత్వ విచారణ చేత ఈ శృతులు అంటే ద్వారా ఈ శత్రువుల యందు మిత్రువుల పట్ల కూడా సమభావము సమదర్శనము చేత కూడా దేవతలు మొదలైనటువంటి జాతుల యొక్క నిర్మలమైన సాత్విక భావము యొక్కయు కూడా వారి యొక్క ఇక ఆ సాత్విక భావము అనేటువంటిది ఉదయించడము చేత సమగ్రమైనటువంటి జ్ఞానవంతుడును యథార్థ తత్వదర్శి వాస్తవతత్వాన్ని దర్శించినటువంటి జ్ఞాని యొక్క బుద్ధి ద్వైతము ఏకత్వము అనేది వదిలివేసినది అయి ఉంటుంది. ఈ చిన్మాత్ర రూపమైనది ఎటువంటి అజ్ఞాన ఆవరణ కూడా లేనటువంటిది, విజ్ఞానముతో అనుభవ సిద్ధి జ్ఞానముతో నిండిపోయినది అయినా చిద్బ్రహ్మరూపమైనది అయినటువంటిది కేవలము చిత్ప్రకాశమాత్ర స్వరూపమే అయినటువంటి ఈ దేహాలకి దేహాలు లేకపోవడానికి రెంటినీ కూడా వదిలివేసినది ఏ అగుచూ ఉన్నది అని చెబుతూ, అంటే కాలక్రమంగా కూడా అభ్యాసం చేయడం చేత ఆ తత్వజ్ఞానాన్ని విచారించడము చేత సమత్వాన్ని శత్రువుల పట్ల మిత్రుల పట్ల కూడా సమంగా ఉండడము చేత, సమదర్శనము చేత, సాత్వికమైనటువంటి జాతి ప్రభావము చేత మనుజుడు సాత్వికమైన నిర్మల హృదయుడే అవుతాడు, సమగ్రమైన జ్ఞానవంతుడే అవుతాడు, యథార్థ వస్తువుని దర్శించిన వాడే అవుతూ ఉన్నాడు. ఇంకా కూడా అప్పుడు అటువంటి జ్ఞాని యొక్క బుద్ధి రెండని ఒకటని మొదలైనటువంటి భిన్నము అభిన్నము మొదలైనటువంటి విషయాలను వదిలివేసి ఆ చిన్మాత్ర ఆత్మరూపము ఏ ఆవరణ లేనటువంటి నిరావరణ విజ్ఞానముతో నిండిపోయిన చిద్బ్రహ్మ రూపమే అగుచూ ఉన్నది కదా అని చెబుతూ సోయం పశ్యత్యశేషేణ యావత్ సంకల్పమాత్రకం స్వమాత్మకచనం శాంతామనన్యత్ పరమార్థతః. అటువంటి నిరావరణ జ్ఞానముతో కూడి ఉన్నటువంటి మనుజుడు ఏ ఆవరణ లేని అజ్ఞాన స్థితి నశించినటువంటి వాడు, జ్ఞానతత్వముతో నిండినటువంటి వాడు, ఆ ఏ యొక్క అవిద్య కూడా లేనటువంటి జ్ఞానంతో కూడిన మనుజుడు దేనినైతే సంకల్పిస్తాడో దానినంతా కూడా అతడు తన ఆత్మ యొక్క స్ఫురణముగానే, తన ఆత్మ యొక్క ప్రకాశముగానే, ప్రశాంత రూపముగానే, పరమార్థ చిద్రూపము కంటే వేరు కానిదిగానే చూడగలుగుతాడు. అస్యా ఇదం హి సంకల్పమాత్రమేవాఖిలం జగత్ యథా సంకల్ప నగరం యథా స్వప్న మహాపురం. సంకల్ప నగరం లాగానే, స్వప్న మహాపురం లాగానే, సంకల్పిస్తే ఊహించినంతసేపు ఉన్నటువంటి నగరంలాగానే, స్వప్నంలో కనబడినటువంటి మహా పెద్ద పురములాగానే ఈ జగత్తంతా కూడా ఇటువంటి శుద్ధమైన ఏ ఆవరణ లేనటువంటి నిరావరణ చైతన్యము అంటే హిరణ్య గర్భుని యొక్క సంకల్పం మాత్రమే అయ్యున్నది కదా. ఆత్మా స్వసంకల్పవర స్వవాధాతో యథా యథా యద్యదా సంకల్పయతి తథా భవతి తస్య తత్. అలాగే శుద్ధాత్ములకు ఇతరములైనటువంటి వారు కూడా వరములు మొదలైనటువంటి రూపాల చేత దేనిని ఏ ప్రకారంగా సంకల్పిస్తూ ఉంటారో అది వారికి ఆ విధంగానే శీఘ్రంగా నెరవేరుతూ ఉంటుంది. సంకల్పనగరే బాలః శిలాప్రోఢీయనం యథా సత్యం వేత్యనుభూయాసు స్వవిధేయ నియంత్రణం స్వసంకల్పాత్మభూతేస్మిన్ పరమాత్మా జగంత్రయే వరశాపాదికం సత్యం వేత్యనన్యథదాత్మనః.
సంకల్ప నగరమునందు అంటే పసివాడు లేదా అజ్ఞాని, బాలుడు అన్నప్పుడు జ్ఞానము లేనటువంటి వాడు అజ్ఞాని కానీ లేదా అమాయకముగా ఉన్నటువంటి లోకజ్ఞానము తెలియనటువంటి వాడు కానీ వాడేం చేస్తాడు? తన యొక్క సంకల్ప నగరంలో శిలాదులను ఎగురటను సత్యంగానే ఎరుగుతాడు. ఎవరైనా చెప్పారు ఏమని, శిలలు ఎగురుతాయి అంటే రాళ్ళు ఎగురుతాయి అనేటువంటి విషయం. వాడు కల్పించుకున్నటువంటి నగరంలో ఆ అజ్ఞాని ఏం చేస్తాడు అంటే ఆ శిలలు రాళ్ళు ఎగురుతున్నట్లుగానే తెలుసుకుంటాడు, అది సత్యంగానే భావిస్తాడు. అలాగే శీఘ్రంగా దాన్ని అనుభవిస్తూ ఉంటాడు. దాని యొక్క నియమనము తన అధీనమున ఎట్లా కలిగి ఉన్నాడు, అలాగే ఆ ప్రకారంగానే తన యొక్క సంకల్పభూతమైనటువంటి ఈ మూడు లోకాలు అంటే ఈ సత్వరజో తమో గుణ ప్రాతిపదికలైనటువంటి స్వర్గ మర్త్యలోక పాతాళ లోకాలలో కూడా ఈ మూడు లోకాల యందు కూడా హిరణ్యగర్భుడు మొదలైనటువంటి నిరావరణ, ఏ ఆవరణ అజ్ఞాన ఆవరణ లేనటువంటి విజ్ఞానపరమైన ఆత్మతత్వం పొందినటువంటి వారు వరము కానీ శాపము కానీ మొదలైనటువంటి నిజమైన సంకల్పాన్ని తమకంటే కూడా వేరుగా సత్యంగా తెలియచూ ఉన్నారు. స్వసంకల్పపురే తైలం యథా సిద్ధ్యతి సైకత కల్పనాత్ సర్గ సంకల్పైర్వరాదీహ తదాత్మనః. తన యొక్క సంకల్పపురమున బాలునకు ఇసుక నుండి తైలం లభించినట్లుగానే, అంటే ఇసుక పిండితే నూనె వచ్చినట్లుగానే ఈ కల్పనతో ఉత్పన్నమైనటువంటి సృష్టి ప్రారంభం నుండి కూడా సంకల్పముల చేత బ్రహ్మాదులకు కూడా వరము శాపము మొదలైనవన్నీ కూడా ఇక్కడ సిద్ధిస్తూ ఉన్నవి. అనిరావరణ జ్ఞప్తేర్యతః శాంతానాభేదదిహి తతః సంకల్పన ద్వైతధ్వరాద్యస్యాన సిద్ధ్యతి. ఆవరణరహిత జ్ఞానము కలిగిన వానికైతే భేదబుద్ధి నశించదు. అలా నశింపకపోవడము చేత వాడు భిన్న భావన చేత ఈ ద్వైత భావనతో కూడి ఉండడాన్ని బట్టి వాడు అద్వైత అంటే ఆ ద్వైత సంకల్పము చేత ఆ భిన్న భావనము చేత వాడు వానికి వరాదులు అనేటువంటివి వరాలు కానీ శాపాలు కానీ సిద్ధించనేరవు. యా యథా కలనారూఢ తావత్ సాధ్యాపి సంస్థిత నా పరావర్తిత యావద్యత్నాత్ కల్పన యాన్యయ. అంటే నిరావరణము, ఏ ఆవరణ లేనటువంటి అజ్ఞాన ఆవరణ లేనటువంటి వారు జ్ఞానముతో కూడి ఉన్నటువంటి బ్రహ్మ అంటే చతుర్ముఖ బ్రహ్మ మొదలైనటువంటి వాని యొక్క దృఢ సంకల్పన పూర్వము ఎలా ఉండి ఉంటుందో ఇప్పుడు కూడా అలాగే ఉన్నది. ఇంకా అటువంటిదియే అయినటువంటి మరి ఒక దృఢమైనటువంటి కల్పన చేత ప్రయత్నపూర్వకంగానే మరి ఒక విధంగా గావింపబడనంత వరకు కూడా అది అలాగే ఉండి ఉంటుంది. బ్రహ్మణ్యవయవోన్ముక్తే ద్విత్వైకత్వే తదాస్థిరే యథా సావయవే తత్వే విచిత్రావయవక్రమః. అవయవ సహితమైనటువంటి పదార్థమందు అంటే కనబడేటువంటి వాటితో కూడుకుని ఉన్న పదార్థమునందు విచిత్రమైనటువంటి అవయవాల క్రమము ఎలా స్థితి కలిగి ఉంటుందో అలాగే అవయవరహితమై అసలు అవయవాలు లేనటువంటిది ఏ సుస్థిరమైనటువంటి ఏ పరబ్రహ్మమైతే ఉన్నదో ఆ బ్రహ్మమునందు రెండని ఒకటని మొదలైనటువంటి భిన్నాలు అభిన్నత్వాలు మొదలైనటువంటివి అంటే వరాలు శాపాదులు కూడా ఇటువంటి అన్నీ కూడా స్థితిని కలిగి ఉన్నవి అని శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు. అప్పుడు శ్రీరామచంద్రుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. అనిరావరణాజ్ఞాతేత్ కేవలం జ్ఞానాత్ కేవలం ధర్మచారిణః శాపాదీన్ ప్రపయచ్చంతి యదా బ్రహ్మంస్తదా వద. ఓ మహాత్మా, ఆవరణ సహిత జ్ఞానము కలిగినటువంటి వారు కేవలము తపస్సు ధర్మము మొదలైనటువంటి నిరతులు అగు మనుజులు వరాలను శాపాలు ఎలా ఇవ్వగలుగుతూ ఉన్నారో అవి ఎలా సత్యాలు అగుచూ ఉన్నవో వాటిని గురించి తెలియజేయండి అని ప్రార్థించారు. అప్పుడు శ్రీ వశిష్ఠ గురుదేవులు ఇలా చెప్తూ ఉన్నారు. సంకల్పయతి యన్నామా సర్గాదౌ బ్రహ్మ బ్రహ్మణి తత్తదేవానుభవతి యస్మాత్ తత్తాస్తి నేతరత్. ఓ రామచంద్ర, సృష్టి ప్రారంభమునందు చిద్రూపమైనటువంటి బ్రహ్మస్వరూపమున బ్రహ్మదేవుడు తపస్సు ధర్మము మొదలైనటువంటి వాటి చేత వరము కానీ శాపములు కానీ సత్యములగుగాక అని అను దేనిని సంకల్పిస్తూ ఉన్నాడో దానిని ఆత్మ అట్లే అనుభవిస్తూ ఉన్నది. అక్కడే దానికి మరి ప్రతిబంధకము ఆటంకము అనేటువంటిది ఏదీ లేదు. బ్రహ్మవేత్తి యదాత్మానం సా బ్రహ్మాయం ప్రజాపతి సచనో బ్రహ్మణో భిన్నం ద్రవత్వామివ వారిణః.
ఆ ప్రజాపతి యగు బ్రహ్మదేవుడు ఆత్మరూపమైనటువంటి సత్యమగు బ్రహ్మమునే తెలియచు ఉన్నాడు. కాబట్టి అతడు సత్య సంకల్పంతో కూడి ఉన్నవాడై వెలయుచూ ఉన్నాడు కదా. కానీ ద్రవత్వము జలము కంటే వేరు కానట్లుగానే అతడు వాస్తవానికి కూడా ఆ బ్రహ్మము కంటే వేరు కాడు. సంకల్పయతి అన్నామ ప్రథమోసౌ ప్రజాపతి తత్తదేవాసు భవతి తస్యేదం కల్పనం జగత్. కాబట్టి ఈ ప్రథమ ప్రజాపతియగు బ్రహ్మదేవుడు దేనిని ఏ విధంగా సంకల్పిస్తూ ఉన్నాడో అది అలాగే వెంటనే అగుచూ ఉన్నది. ఈ జగత్తు అతని యొక్క కల్పనయే అయి ఉన్నది కదా. నిరాధారం నిరాలంభం వ్యోమాత్మా వ్యోమ్ని భాసతే దుర్దృష్టేరివ కేశోండ్రం దృష్టముక్తావలీవచ. దోషంతో కూడి ఉన్నటువంటి దృష్టి కలిగిన వానికి, అంటే దోషయుక్తమైనటువంటి కన్నుకి కనబడనటువంటి తిమిర రోగం ఉన్నటువంటి దృష్టి కలిగిన వానికి ఆకాశములో వెంట్రుకలు వేలాడుతున్నట్లు ముత్యాల యొక్క సమూహాలు కూడా కనబడుతూ ఉన్నట్లుగానే ఏ ఆధారము లేకుండా దేనిని ఆలంబనము లేకుండా ఉన్నటువంటి చిదాకాశం ఏదైతే ఉన్నదో, అంటే నిరాధారమై నిరాలంబమైనటువంటి చిదాకాశమే చిదాకాశమున జగత్తు యొక్క ఆకారంగా కనబడుతూ ఉన్నది. సంకల్పితాః ప్రజాస్తేన ధర్మోదానం తపోగుణాః వేదాః శాస్త్రాణి భూతాని పంచజ్ఞానోపదేశనాః. ఆ ప్రజాపతియే ప్రజలను ధర్మమును దానమును తపస్సును సౌశీల్యము మొదలైనటువంటి గుణాలను ఆ ఋగ్వేద యజుర్వేద సామవేద అథర్వణ వేదాలు అనేటువంటి చతుర్వేదాలను షట్శాస్త్రాలను సమస్త భూతములను వేదములు సాంఖ్యము యోగము పశుపతి వైష్ణములు అనేటువంటి పంచజ్ఞానోపదేశక మతములను కూడా సంకల్పించాడు కదా. అంటే వేదమతము, సాంఖ్యమతము, యోగమతము, పశుపతి మతము, వైష్ణవ మతము అనేటువంటి 5 రకాల జ్ఞానోపదేశక మతాలను కూడా సంకల్పించాడు ఆ ప్రజాపతి. తపస్వినోధవాదైశ్చ యాధ్రూయు రవిలంభితం యద్యద్వేద విదసత్వాదితి తేనాధకల్పితం.
ఆ తర్వాత అతడు వేదవేత్తలైనటువంటి తాపసులను, ఆ తాపసులు వాదములతో కానీ లేక సహజ వృత్తితో కానీ ఏది ఏది చెబుతూ ఉన్నారో అది అది తప్పక అగుగాక అని కూడా సంకల్పించాడు. ఇదం చిద్బ్రహ్మ చిద్రం ఖం వాయుశ్చేష్టాగ్నిరుష్ణత ద్రవోంబః కఠినం భూమిరితి తేనాధ కల్పితాః. ఈ చిద్రూపమగు బ్రహ్మము చిద్ర స్వభావముతో కూడి ఉన్నటువంటి ఆకాశమగుగాక, చలన స్వభావముతో కూడి ఉన్నటువంటి వాయువే అగుగాక, ఉష్ణత్వ స్వభావముతో కూడి ఉన్నటువంటి అగ్నియే అగుగాక, ద్రవత్వ స్వభావయుక్తమైనటువంటి జలమే అగుగాక, కఠినత్వ స్వభావంతో కూడి ఉన్నటువంటి పృథివీ అగుగాక అను ఈ ప్రకారంగా సమస్త పదార్థాల యొక్క స్వభావాలు కూడా ఆ బ్రహ్మదేవుని చేతనే కల్పించబడినవి. చిద్దాతురీ దృశో వాసౌ యద్యత్కాత్మాపి చేతతి తత్తధానుభవత్యసు త్వమహంస ఇవాఖిలం. ఈ ప్రకారమైనటువంటి సమస్త కల్పన కూడా ప్రజాపతి వేషధారియగు చైతన్యము యొక్క ఏ అయ్యున్నది. అక్కడ ప్రజాపతి బ్రహ్మదేవుడు అనేటువంటి వేషధారి ఎవరు? కేవలం శాశ్వత వస్తువు అయినటువంటి చైతన్యమే, శుద్ధ చైతన్యమే, విశుద్ధ చైతన్య పరబ్రహ్మ స్వరూపమే ఆ యొక్క సమస్త కల్పన చేసేటువంటి ప్రజాపతి వేషధారి కూడా అయ్యున్నది అని చెబుతూ ఆ చిదాకాశము దేని దేనిని కల్పిస్తుందో దానినంతా కూడా నీవలేను నావలేను ఇతరునిలాగాను శీఘ్రంగా అనుభవిస్తూ ఉన్నది. యద్యదా వేత్తి చిద్వ్యోమ తత్తదా తద్భవత్యలం స్వప్నే త్వమహమాదీవ సదాత్మాప్య సదాత్మకం. స్వప్నమందు నీవు నేను మొదలైనటువంటి వారమంతా కూడా ఈ పదార్థాలను సద్రూపములు కానటువంటి అసద్రూపములే అయినా ఇవన్నీ కూడా ఎలా సద్రూపాలుగా లేకపోయినా ఉన్నట్లుగా ఎలా తెలియచూ ఉన్నామో అలాగే ఈ చిదాకాశమే వస్తువును, ఈ చిదాకాశమే వస్తువుని ఏ రీతిని ఎరుగుచూ ఉన్నదో ఆ రీతిగానే నిండిపోయి ఉన్నది. శిలావృతం శిలానృతం యథా సత్యం సంకల్ప నగరే తదే జగత్ సంకల్ప నగరే సత్యం బ్రహ్మణ ఈప్సితం.
ఈ సంకల్ప నగరమునందు శిల యొక్క నృత్యము కూడా సత్యంగానే భాషించున్నట్లు. ఎలాగంటే ఇదంతా సంకల్పించబడినటువంటి నగరం, కానీ వాస్తవానికి ఇందు ఏమీ లేదు, ఇది లేదు. అయితే ఈ సంకల్పించబడినటువంటి నగరమునందు రాయి కూడా నృత్యము చేసినట్లు ఆ నృత్యము సత్యముగానే కనబడుతూ ఉన్నట్లుగానే ఈ జగత్తు అనే సంకల్ప నగరమునందు బ్రహ్మదేవుని యొక్క అధికార ప్రారబ్ధ భోగాల కొరకై నట్టి ఇచ్చ కోరిక ఏదైతే ఉంటుందో అది కూడా సత్యంగానే కనబడుతూ ఉంటుంది. చిత్స్వభావేన శుద్ధేన యద్బుద్ధం యచ్చయ దృశ్యం తదశుద్ధోన్యథా కర్తుం న శక్తః కీటకో యథా. అంటే శుద్ధమైనటువంటి చిత్స్వభావము కలిగినవాడు దేనిని ఏ రీతిలో తెలుస్తాడో దానిని అశుద్ధ చిత్స్వభావము కీటములాగానే మరి ఒక విధంగా చేయడానికి సాధ్యము కానిది అయి ఉంటుంది. ఎలాగంటే శుద్ధ చిత్తము కలిగినటువంటి వాడు దేనిని ఏ ప్రకారంగా సంకల్పిస్తాడో దానిని అశుద్ధ చిత్తుడైనటువంటి వాడైతే అసమర్థమైనటువంటి కీటములాగానే మరి ఒక విధంగా ఎప్పటికీ ఏమీ కూడా ఎన్నటికీ చేయజాలడు కదా. అభ్యస్తం బహుళం సంవిత్ పశ్యతీత తీతధరదల్పకం స్వప్నే జగత్స్వరూపే స్వప్నే జాగ్రత్త స్వరూపే చ వర్తమానేఖిలం చ సత్. అశుద్ధ చిత్ స్వభావంతో కూడినటువంటి వాడు అంటే మాయ చేత మింగబడినటువంటి వాడు, మాయాగ్రస్తుడైనటువంటి జీవుడు ఈ వర్తమానమునందు జాగ్రత్తనందు స్వప్నమునందు కూడా అభ్యాసం యొక్క దృఢత్వము చేత సమస్త జగత్తును కూడా సత్యంగానే చూస్తూ ఉన్నాడు. ఎలాగంటే వానికి అస్వాతంత్ర్య కల్పన యొక్క అభ్యాస దారుఢ్యము, వాడు స్వేచ్ఛ అనేటువంటిది వానికి తెలియదు. వాడు ఆ స్వేచ్ఛ లేని దానికి అలవాటు పడినటువంటి కల్పన చేతనే అభ్యాసము దృఢపడి ఉంటుంది. అతనికి దానికి విరుద్ధ కల్పన గురించినటువంటి స్వాతంత్ర్యము లేకుండానే ఉన్నది. నేను శృంఖలాబద్ధుడను, నేను గొలుసుల చేత కట్టబడి ఉన్నాను అని జాగ్రత్త నందు దృఢంగా అనుభవించేటువంటి వాడు స్వప్నమునందు కూడా అటువంటి బంధనము పారతంత్ర్యమే అనుభవిస్తూ ఉంటాడు కదా. సదా చిద్వ్యోమ చిద్వ్యోమ్ని కచిదేకమిదం నిజం ద్రష్ట దృశ్యాత్మకం రూపం పశ్యదా భేతే భాతి నేతరత్. ఒకటియే అయ్యున్నది, సత్యమైనటువంటిదే చిదాకాశము. ఆ చిదాకాశమే చిదాకాశమున ఎల్లవేళలా కూడా ద్రష్ట, దర్శనము, దృశ్యము అనేటువంటి ఈ మూడు రకాలైన త్రిపుటి రూపాన్ని చూస్తూ ఈ విధంగా జగత్తు యొక్క ఆకారంగా కనబడుతూ ఉన్నది. కానీ మరి ఒకటైతే ఏది కాదు. ఏకం ద్రష్టా చ దృశ్యం చిన్నభ సర్వగం యతః తస్మాద్యజేష్టం యద్యత్ర దృష్టం తత్తత్ర తత్సదా. ద్రష్టయు దృశ్యము కూడా ఏకరూపమే అయ్యున్నవి కదా. ఎలాగంటే ఏకమై సర్వము వ్యాపించి ఉన్నటువంటి ఆ చిత్తు యొక్క సత్త చేతనే అవన్నీ కూడా ఉపజీవింపబడుచూ ఉన్నవి కదా. కాబట్టి చిదాకాశము తన కోరిక చొప్పున ఎక్కడ దేనిని చూస్తుందో అది అక్కడ ఎల్లవేళలా సత్యమే అగుచూ ఉంటుంది. వాయుభంగగా స్పందన నవజలాంగద్రవ భావవత్ యదా బ్రహ్మణి బ్రహ్మత్వం తథా సా తదా జాస్యాంగం జగత్. వాయువుకి చలనము కూడా, జలానికి ద్రవత్వము కూడా, బ్రహ్మమునకు జగత్తు యొక్క ఆకార వృద్ధికి కారణహేతువైనటువంటి మాయాశక్తిత్వము కూడా ఎలాగా అవయవ రూపాలై ఉన్నవో అలాగే ఈ జగత్తు కూడా చిద్రూపుడగు విరాట్ పురుషుని యొక్క అవయవమే అయ్యున్నది. బ్రహ్మైవాహం విరాడాత్మ విరాడాత్మ వపుర్జగత్ భేదో నా బ్రహ్మ జగతోహ శూన్యత్వాంబర రయోరివ. ఎలాగంటే విరాట్ పురుషునకు నేను బ్రహ్మమునే అనేటువంటి అనుభవం ఉన్నది. ఈ జగత్తు విరాట్ యొక్క శరీరమై ఉన్నది కాబట్టి ఆకాశ శూన్యత్వాలకు లాగానే బ్రహ్మమునకు జగత్తుకు కూడా ఏమాత్రము భేదము లేదు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.